INQUILABTV prime time news కి స్వాగతం. జనగామ మండలంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గుండబోయిన భూమయ్య ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ యాత్రలో మండల వ్యాప్తంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొని దేశభక్తి గీతాలు, జాతీయ జెండాలతో యాత్రకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు జక్కుల నరహరి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లును నిజమైన బీసీ వర్గాలకు అన్యాయం చేయకుండా వారికి సరైన న్యాయం జరిగే విధంగా అమలు చేస్తే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆ బిల్లును తప్పక ఆమోదం పొందేలా చేస్తుందని, బీసీల హక్కులను కాపాడడం, వారికి తగిన రిజర్వేషన్లు అందించడం BJP పార్టీ ధ్యేయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BJP జనగామ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని యాత్రను విజయవంతం చేశారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రాష్ట్ర జాతీయ పార్టీ పిలుపు ఆదేశాల మేరకు ఈరోజు రామగుండం నియోజకవర్గం అయినటువంటి జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య గారి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగ యాత్ర ఏర్పాట్లను ఈరోజు మేము కార్యకర్తల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ రెండు మూడు ఆగస్టు పదిహేను లోపు హర్ ఘర్ తిరంగ యాత్ర ఇంటింటికి మన జాతీయ జెండా చేరే విధంగా మనమందరం కలిసి వెళ్ళి దేశ ప్రధాని, అలాగే రేపు రాబోయే ఎన్నికలలో కూడా ఇది మనకు మంచి అవకాశంగా దీన్ని భావించాలి. ముఖ్యంగా ఏదైతే నరేంద్ర మోదీ గారి పథకాలను ప్రజలకు తీసుకువెళ్ళుకుంటూ నలభై రెండు శాతం ఈ దొంగ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని ప్రజలకు బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి ఏదో గారడి మాటలు చెప్తుంది. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీని హెచ్చరించేది, కోరేది ఏంటంటే నలభై రెండు శాతం నిజమైన బీసీలకు ఇవ్వాలని చెప్పేసి మేము తీర్మానించుకోవడం జరిగింది. కాబట్టి నలభై ఎనిమిది నలభై రెండు శాతము నిజమైన బీసీలకు రిజర్వేషన్ ఇస్తే తప్పకుండా మా పార్లమెంట్లో మేము బిల్లును పాస్ చేయించి ఆ ఎన్నికలు బీసీ రిజర్వేషన్లో ఎన్నికలకు వెళ్దామని చెప్పేసి మేము తీర్మానించుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.